ఇప్పుడు ఎంతగానో వైరల్ అవుతున్న బాయిల్డ్ ఎగ్ పౌచ్ మనం ట్రై చేయకపోతే ఎలాగా? దానికి చిన్న మోడిఫికేషన్ అయితే చేశాను. ముందుగా 2 ఎగ్స్ బాయిల్ చేసుకుని దాన్ని 2 హాఫ్స్ గా కట్ చేసుకున్నాను. నా దగ్గర ఉన్న కడాయిల్లో ఇదే లాస్ట్ సైజ్, అందుకే ఇది తీసుకున్నాను. ఇప్పుడు ఆ కడాయిలో ఆయిల్ వేసుకొని బాగా వేడెక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఎగ్ కూడా వేసుకోవాలి. అందులో ఉప్పు, కారం, పసుపు వేసుకొని తిప్పుకుంటూ రెండు వైపులా బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఎగ్ బీట్ చేసుకోవడానికి బాగుంటుందని గ్లాస్ తీసుకున్నాను. అందులో 2 ఎగ్స్ పగలగొట్టేసుకోవాలి. అందులోనే ఉప్పు, కారం, కొద్దిగా మిరియాల పొడి వేసుకొని ఎగ్ని బాగా బీట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ బీట్ చేసుకున్న ఎగ్ని ఫ్రై అవుతున్న బాయిల్డ్ ఎగ్ మీద వేసుకోవాలి. ఇప్పుడు దానిపైనే సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు, కొత్తిమీర కూడా వేసుకొని ఒకవైపు ఫ్రై అవనిచ్చి తిప్పేసి రెండో వైపు కూడా ఫ్రై అవనివ్వాలి.
ఫస్ట్ టైం దీన్ని చూసినప్పుడు అయితే ఏముంది, రెగ్యులర్ గా ఉండే ఆమ్లెటే కదా అనుకున్నాను.
ఒక షెఫ్ పేజ్ లో చూసాను, మనం కట్ చేసుకునే సైజు, షేప్ ని బట్టి కూడా వెజిటబుల్ టేస్ట్ చేంజ్ అవుతుందంట.
అలాగే బాయిల్డ్ ఎగ్ తినడానికి, ఆమ్లెట్ సపరేట్ గా తినడానికి, అలాగే రెండింటిని కలుపుకొని తినడానికి టేస్ట్ అయితే వేరియేషన్ ఉంది.
నాకైతే రెగ్యులర్ ఆమ్లెట్ కంటే ఈ బాయిల్డ్ ఎగ్ పౌచ్ నచ్చింది. అయినా ఎందుకు నచ్చదు, అంత ఆయిల్ వేసుకొని వండుకుంటే ఏదైనా టేస్టీగానే ఉంటుంది. ఇలాంటి వంటలు రెగ్యులర్ గా అయితే తినలేము, ఎప్పుడన్నా ఒకసారి అయితే చేసుకోవచ్చు. ఇంతకీ ఈ వైరల్ ఎగ్ రెసిపీ మీలో ఎవరన్నా ట్రై చేశారా? ట్రై చేసి ఉంటే ఎలా వచ్చిందో కామెంట్స్ లో మెన్షన్ చేయండి.